హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. సో మీ పర్సన్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, అందరికీ వర్తిస్తుందండి. అంటే నో కాంటాక్ట్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు లెస్ కాంటాక్ట్లో ఉన్న, married, unmarried, extra relation, so అందరికీ వర్తిస్తుంది, ఓకేనా? సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ఉన్న కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీ పర్సన్ మీ ప్రేమని గుర్తు చేసుకుంటున్నారండి, చాలా గుర్తు చేసుకుంటున్నారు, ఓకేనా? సో ఈ పర్సన్ది చాలా స్లో యాక్షన్, బట్ డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే స్లో యాక్షన్ అయ్యి ఉండొచ్చు, కానీ మీ మీద ఉన్న ఇష్టం అయితే వాళ్ళకి ఒకే రకంగా ఉంటుందండి, అది చేంజ్ అయ్యేది కాదు. అంటే ఇప్పుడు సెపరేషన్లో ఉన్న, గొడవల్లో ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ ఏంటంటే వెయిట్ అయితే చేస్తున్నారండి మీకోసం. అంటే వీళ్ళు కెరీర్ గురించి కానీ లేకపోతే మీ రీయూనియన్ గురించి కానీ రెండింటి విషయాల్లో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని విషయాల గురించి వాళ్ళు వెయిట్ అయితే చేస్తున్నారండి, సంథింగ్ అంటే మీతో రీయూనియన్ చేయాలని. సో ఈ పర్సన్ స్లో యాక్షన్ కదా, సో సిచ్యువేషన్స్ ఉండి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య ఏమన్నా అంటే గొడవలు అయిన కానీ, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ కానీ, ఫ్యామిలీ కానీ ఏదైనా అయ్యి ఉండొచ్చు. కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో వాటి వల్ల ఈ పర్సన్ కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు, కొంచెం అవాయిడింగ్, కొంచెం స్లో ఉంది. సో అదర్వైజ్ ఈ పర్సన్కి మీ మీద ఏదైతే ఫీలింగ్ ఉందో సో ఆ ఫీలింగ్ మాత్రం జెన్యున్గానే ఉందండి. మీ పర్సన్కి మీ మీద ఇష్టం జెన్యున్గానే ఉంది. అంటే మీ పర్సన్కి ఇంకోటి కూడా తెలుసు, మీ ప్రేమ వాళ్ళ మీద జెన్యున్గా ఉంది అని. సో ఈ పర్సన్ మీ ప్రేమని కావాలనుకుంటున్నారండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మీ ప్రేమని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీతో సెక్యూర్గా ఉంటుందండి, అంటే మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుంది, సెక్యూర్గా ఉంటుంది, అంటే హోమ్లీగా ఉంటుంది. మీరు వైఫ్ అండ్ వైఫ్, మేల్ చూస్తే ఫీమేల్ లా, అంటే వైఫ్ లాగా, ఫీమేల్ చూస్తే అంటే హస్బెండ్ లాగా అట్లా అట్లా ఫీల్ అవుతారన్నమాట. ఒకరికొకరు వైఫ్ అండ్ హస్బెండ్ లాగా అలా ఫీల్ అవుతూ ఉంటారనమాట మీ పర్సన్ని మీరు, మీ పర్సన్ మిమ్మల్ని. సో అంత కనెక్షన్ అయితే మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి మీకు మీ పర్సన్కి మధ్య జరిగాయండి. సో ఏమైనా కావచ్చు. ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీ మీద ప్యూర్ లవ్వే ఉంది, హానెస్ట్ లవ్వే ఉంది. బట్ మీ మధ్య జరిగిన కొన్ని ఘర్షణల వల్ల, గొడవల వల్ల ఏంటంటే కొంచెం ఎండింగ్ అనేది కానీ, సపరేషన్ అనేది కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది కానీ వచ్చింది. బట్ ఈ పర్సన్ ఏంటి అంటే మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు, అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. సో డెఫినెట్లీ మీది రిలేషన్ ఎండ్ అయిందండి, మళ్ళీ కొత్తగా మీ పర్సన్ మీ రిలేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు.
సో ఖచ్చితంగా మీ రిలేషన్ సక్సెస్ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఓకేనా? సో మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు. డెఫినెట్గా న్యూ బిగినింగ్ ఆశిస్తున్నారు ఈ పర్సన్ మీ నుంచి. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు అండి. మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్కి మీరు ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్, ఇక్కడ న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. అలాగే ఈ పర్సన్కి ఏంటంటే మనీ గురించి కూడా న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. అంటే మనీ గురించి వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. సో ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు పాస్ట్లో. సో మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీ మధ్య జరిగిన గొడవల్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ పర్సన్కి ఇప్పుడు మీరే మీ మధ్య ఉన్నది స్ట్రాంగ్ కనెక్షన్. సో ఈ మీరు స్ట్రాంగ్ కనెక్షన్ అండి, మీది చాలా స్ట్రాంగ్ కనెక్షన్, స్ట్రాంగ్ బాండింగ్ కూడా. కాకుంటే మీరు ఏంటంటే సడన్గా మీ మధ్య కొంచెం సెపరేషన్ అనేది వచ్చిందండి. అంటే కొంచెం గొడవలు అనేది అయినాయి. అది ఫ్యామిలీ వల్ల అయ్యొచ్చు, థర్డ్ పర్సన్ వల్ల అయ్యి ఉండొచ్చు, ఏ సిచ్యువేషన్ అయినా అయ్యి ఉండొచ్చు. సో సడన్గా మీ పర్సన్కి మీకు కొంత అంటే మీరు కూడా అనుకోలేదు, జస్ట్ కాల్లో కానీ మెసేజ్లో కానీ విడిగా కానీ మీ పర్సన్కి మీరు అనుకోకుండా కొంచెం గొడవ అనేది జరిగి సపరేషన్ అనేది అయిపోయారు మీరు మీ పర్సన్. సో సపరేషన్ అయిపోయినా కూడా మీ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్ ఎండ్ అవ్వాలని అయితే మీ పర్సన్ అయితే అనుకోవట్లేదండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటున్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడ మీరు కూడా ఎండ్ అవ్వాలని అనుకోవట్లేదు, తప్పుల్ని సరిదిద్దుకొని మళ్ళీ ఒకటవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ అండి. ఇక్కడ కొంతమంది ఏంటంటే సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు కావాలి, మీకు న్యూ బిగినింగ్ అనేది కావాలి, ఓకేనా? మీరు కూడా న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా చాలా ప్రేమను చూపించారండి. కేర్ ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, అన్ని రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు. సో ఈ రిలేషన్ ఏంటంటే స్టక్లో ఉందండి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చండి. బ్లాక్ చేసి ఉన్నా లేకపోతే బ్లాక్ చేయకపోయినా సపరేషన్, నో కాంటాక్ట్, సడన్గా ఈ రిలేషన్ నాకు వద్దు అని మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోవడం. సో ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చండి. సడన్గా వద్దు అని సపరేషన్లో ఉన్నారు కొన్ని మంత్స్ కానీ, కొన్ని వీక్స్ కానీ, కొన్ని డేస్ కానీ, లెస్ కాంటాక్ట్స్ కానీ, నో కాంటాక్ట్ కానీ ఇలా అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, సో వద్దు ఈ రిలేషన్ నాకు అని మీ పర్సన్ వెళ్ళిపోవడం, ఇలా అయితే చేసి మిమ్మల్ని బాధ పెట్టారండి. సో ఈ సిచ్యువేషన్ వల్ల ఏంటంటే వద్దనుకున్నా సరే మీకు ఈ రిలేషన్ ఇంకా కావాలనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఏంటంటే ఈ రిలేషన్ని వద్దనుకోవాలన్నా సరే మీకు పదే పదే ఈ రిలేషన్ అనేది గుర్తొస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ అనేది మీకు గుర్తొస్తున్నారు. సో మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు తదేకంగా, ఈ రిలేషన్లో ఉందామా, మూవ్ ఆన్ అయిపోదామా అని. కానీ మీ వల్ల కావట్లేదండి. మీరు చాలా ప్రయత్నిస్తున్నారు. ఏంటంటే ఈ పర్సన్ ఎంతకీ చేంజ్ అవ్వట్లేదు, ఈ పర్సన్లో మార్పు రావట్లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నన్ను ఘోరంగా బాధ పెట్టారు, ఆ పర్సన్కి ఫేవర్గా ఉండి నన్ను ఇగ్నోర్ చేసి నేను ఒక తల్లిలా తండ్రిలా ఒక అంత బాగా ప్రేమ చూపిస్తే ఈ పర్సన్ ఏమో నన్ను అంత మాటలు మాట్లాడి అంటే మిమ్మల్ని చాలా గాయపరిచారు, చాలా మాటలు అన్నారు వీళ్ళు. అంటే కొంతమందికి బ్యాడ్ వర్డ్స్ కూడా యూజ్ చేసి ఉండొచ్చు, గొడవలు పడి ఉండొచ్చు, అంటే కొట్లాట మళ్ళీ తిట్టుకోవడం, ఇంత డ్యామేజ్ కూడా అయ్యింది కొంతమందికి అయింది కొంతమందికి. సో ఆర్గ్యుమెంట్ అనేది బాగా అయ్యింది కొంతమందికి అయితే. సో ఈ పర్సన్ మీరు కూడా ఏంటంటే మనసులోనే పెట్టుకున్నారనమాట, పెయిన్ అయినా సరే ఏదైనా సరే. ఇప్పుడు మీరు కూడా పెద్దగా చేయడం అలాంటివి అయితే కొంతమంది చెయ్యట్లేదు. ఏ ప్రేమ ఉన్నా సరే మీరు కూడా సైలెంట్గానే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఆలోచిస్తున్నారండి, మూవ్ ఆన్ అయిపోదామా ఉందామా, అసలు ఈ రిలేషన్లో మూవ్ ఆన్ అయిపోవాలా ఉండాలనేది మీకు అర్థం కావట్లేదు మీ పర్సన్ బిహేవియర్ వల్ల. సో ఇక్కడ ఆలోచిస్తున్నారు, వెళ్ళిపోదాము అంటే వదిలేసుకునేలాగా లేదు మీ బంధం, ఎందుకంటే ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలి, మంచి రోజులు వస్తే ఏమోనండి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, బట్ మీ వల్ల కావట్లేదండి. మళ్ళీ మీ పర్సన్ గురించి మళ్ళీ ఆలోచిస్తున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీ పర్సన్కి హెల్ప్ చేయడానికి మీ పర్సన్లో మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రావాలని మళ్ళీ చూస్తున్నారు, మళ్ళీ ఈ రిలేషన్లో జస్టిస్ కావాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ నుంచి మీకు కొంచెం ఏంటంటే భయం వేస్తుంది, రిలేషన్ ఎండ్ అయిపోతుందేమోనని. మనశ్శాంతి అయితే లేదండి, ప్రశాంతత అయితే లేదు, అసలు ఆలోచనలో మీకు మనశ్శాంతి అనేది కనిపించట్లేదు. సో భయం భయంగా ఈ రిలేషన్ ఉంటుందా, ఎండ్ అయిపోతుందా అనేది భయం మొదలైంది. సో అంటే భయం భయంగా ఉంటుంది అనమాట, ఎండ్ అయిపోతుందో ఉంటుందో అని. బట్ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటున్నారు, మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ మీ వల్ల కావట్లేదు. బట్ ఈ పర్సన్ కావాలనిపిస్తుంది మీకు. సో మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే డైవర్స్ వాళ్ళు కనిపిస్తున్నారండి. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు కేసుల్లో డబ్బులు ఉన్న వాళ్ళు, ఆ కోర్టు కేసు పోలీస్ కేసులు జరుగుతున్న వాళ్ళు, పోలీస్ కేసులకు వెళ్ళి గొడవ పడిన వాళ్ళు, సో అందరూ కనిపిస్తున్నారండి ఇక్కడ. ఓకేనా? అంటే ఏవైతే గొడవలు జరిగి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళారో వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. So ace of wands action తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ కానీ మీరు కానీ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, అయినా సరే మీ రిలేషన్లో మీరు ముందుకు వెళ్ళాలి. Page of wands. So ఈ రిలేషన్లో మీతో మీ పర్సన్తో మీరు సంతోషంగా గడపాలి. సో వెయిట్ చేస్తున్నారు మీతో మీరు ఈ పర్సన్తో ఏదైతే మీకు సపరేషన్ వచ్చిందో ఇదంతా మీకు ఎంత మూవ్ ఆన్ అయిపోదాం అనుకున్నా మీరు మూవ్ ఆన్ అయితే అవ్వలేరు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్తో మీరు లైఫ్ను చూస్తున్నారు, టోటల్ లైఫ్ చూస్తున్నారు. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అది ఏ రిలేషన్ అయినా సరే, ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే, మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి. అదే మీ గోల్, అదే మీరు కోరుకునేది అదేనండి. మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి. ఏదైతే మీ మధ్య గొడవ జరిగిందో సో ఆ గొడవ అనేది పోయి మళ్ళీ మీరు ఎప్పట్లాగా హ్యాపీగా ఉండాలి. మీకు మీ పర్సన్కి మధ్య న్యూ బిగినింగ్ జరగాలి. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే మీ మధ్య గొడవ పడి మీకు దూరంగా వెళ్ళిన మీ పర్సన్ కూడా సేమ్ అదే అనుకోవడమే ట్విస్ట్. ఓకేనా? సో మీ పర్సన్ కూడా మీలాగే అనుకుంటున్నారు, డీప్ కనెక్షన్ ఇది. సో మళ్ళీ రోజులు మారాలి. సిచ్యువేషన్ మీ పర్సన్ ఎందుకు ఆగుతున్నారు అంటే సిచ్యువేషన్ వాళ్ళ హ్యాండ్లో లేదు కొంతమందికి. సో వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకొని అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇద్దామని, మ్యారేజ్ కమిట్మెంట్ కనుక మీకు ఇవ్వాలని ఈ పర్సన్ మీరు అడుగుంటే కనుక అది కూడా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ ఏంటంటే మనసులోనే పెట్టుకున్నారు, ఏమి కూడా మీకు చెప్పట్లేదు. ఏదన్నా ఈ పర్సన్ ఏంటంటే తొందరగా ఓపెన్ మైండెడ్ కాదనమాట, క్లోజ్డ్ బుక్, ఓకేనా? ఓపెన్ బుక్ కాదు, క్లోజ్డ్ బుక్. అన్నీ కూడా వీళ్ళు మనసులోనే పెట్టుకుంటారు, ప్రేమ ఉన్నా ఏదున్నా మనసులోనే పెట్టుకుంటారు. చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. మాట్లాడు మాట్లాడన్నా ఈ చెప్పు ఏమైంది చెప్పు చెప్పన్నా చెప్పరు, అట్లుంటారనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు ఇరిటేషన్ అనేది వస్తుంది ఈ పర్సన్ వల్ల. మీకు చాలా మెంటల్గా సఫర్ అవుతూ ఉంటారు ఇలాంటి పర్సన్స్ ఉంటే కనుక. సో అయినా కూడా ఈ పర్సన్కి ఏంటంటే జెన్యున్ ప్రేమ ఉంది, కానీ బయటకు అనేది చెప్పరు అనమాట. చెప్పమంటే చెప్పరు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు చెప్తారు. సో కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఈ పర్సన్కి ఏంటంటే ఈగో యాటిట్యూడ్ కూడా ఎక్కువే ఉంది, బట్ హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, ఓకేనా? హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే ఈ పర్సన్ కూడా టైం చేంజ్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా, ఓకేనా? సో రావడానికి ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో, రీయూనియన్ అవుతుందో లేదో చూద్దాం. ఈ పర్సన్కి అయితే రోజులు మారాలండి, సిచ్యువేషన్స్ మారాలి. సో ఈ పర్సన్ కూడా చూస్తున్నారు, ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు. మీరు ఇక్కడ ఎంతైతే రిలేషన్ని కోరుకుంటున్నారో, ఎండ్ అయిపోయిన రిలేషన్ని మీ పర్సన్ కూడా అంతే కోరుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా? The chariot. So ఇక్కడ కొంత ఒకళ్ళు అన్మ్యారీడ్ అయితే ఒకళ్ళు మ్యారీడ్ అండి, ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళైతే. సో అలా కనిపిస్తుంది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మీ ఏజ్లో మీకంటే కొంచెం చిన్న. సో డెఫినెట్గా ఈ పర్సన్ మీకోసం వస్తారండి. సో ఎండ్ అయిపోయిన ఈ రిలేషన్ మళ్ళీ మీ పర్సన్ ప్రపోజ్ చేస్తారు మీకు. సో మీ పర్సన్కి కొంత హెల్త్ ఇష్యూస్, మనీ ఇష్యూస్ కూడా ఉండి ఉండొచ్చు. డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి మీ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అండ్ మీరు ఒకవేళ చేసినా కూడా మీ పర్సన్ బాగా మాట్లాడతారు. ఇలా జరగాలి అంటే కొంత టైం అనేది పడుతుందండి, ఓకేనా? ఇప్పుడు జరగకపోయినా నెక్స్ట్ టైం ఏంటంటే కొంత కొంత డేస్ తర్వాత కానీ, కొన్ని వీక్స్ తర్వాత కానీ, మంత్స్ తర్వాత కానీ మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ అనేది తీసుకుంటారు. మీరు మాట్లాడినా సరే ప్రేమగా మాట్లాడతారు. దానికి ఒక కొంత టైం అనేది ఉంటుంది. సో మీ పర్సన్ ఏంటంటే చేంజ్ అవుతారు, మీ మీద ఇష్టం ఉంది, కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. సో మీ పర్సన్ మీకైతే రీయూనియన్, స్ట్రాంగ్గా రీయూనియన్ అయితే కనిపిస్తుందండి, ఓకేనా? ఒకరినొకరు ఇక్కడ మేనిఫెస్ట్ చేసుకున్నారు. సో మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. సో రిలాక్స్, రీయూనియన్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? డెఫినెట్గా రీయూనియన్ ఉంది. అది మంత్స్, వీక్స్, డేస్ కానీ మంత్స్ కానీ వీక్స్ కానీ పట్టొచ్చు, బట్ డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో కామెంట్లో 111 అని టైప్ చేయండి. సో క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఏదైనా డౌట్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. కామెంట్లో అయితే 111 పెట్టండి, ఓకేనా? Thank you so much.